ఈ నెల 26వ తేదీన జరగబోయే కలెక్టరేట్ వద్ద ధర్నాను జయప్రదం చేయాలని కోరుతూ ఏలూరు మార్కెట్ యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ లెమన్ సెక్షన్ కమిటీ పిలుపునిచ్చింది.
లేబర్ మార్కెటింగ్ రద్దు చేయాలని జరిగే ధర్నాన్ని, నూతన మార్కెటింగ్ వ్యవస్థని రద్దు చేయాలని జరిగే ధర్నాన్ని, 4 లేబర్ కోడులు అమలుకు వ్యతిరేకంగా జరిగే ధర్నాన్ని, కార్మిక
ఈ నెల 26వ తేదీన జరగబోయే కలెక్టరేట్ వద్ద ధర్నాను జయప్రదం చేయాలని కోరుతూ ఏలూరు మార్కెట్ యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ లెమన్ సెక్షన్ కమిటీ పిలుపునిచ్చింది. యూనియన్ కార్యదర్శి శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి యూనియన్ గౌరవ అధ్యక్షులు రెడ్డి అప్పలనాయుడు హాజరై మాట్లాడారు. కార్మికులకు రక్షణగా ఉండవలసిన ప్రభుత్వాలు వారికి ద్రోహం చేస్తున్నాయన్నారు. కేంద్ర ప్రభుత్వం ఉన్న చట్టాలను సవరణ చేస్తూ కార్మికులను మోసగిస్తున్నారని తెలిపారు. హమాలీ ముఠా కార్మికులను నిర్లక్ష్యం చేస్తున్న ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఉద్యమాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఇక ఈ సమావేశంలో ఐఎఫ్టియు ప్రధాన కార్యదర్శి వెంకట్రావు మాట్లాడుతూ దేశంలో మోదీ షా సర్కార్ కార్మిక హక్కులను హరిస్తున్నారని అన్నారు. 4 లేబర్ కోడ్లను అమలు చేయాలని సంకేతాలు జారీ చేస్తున్నారన్నారు.
జరిగే ధర్నాన్ని, నూతన మార్కెటింగ్ రద్దు చేయాలని జరిగే ధర్నాన్ని, నూతన మార్కెటింగ్ వ్యవస్థని రద్దు చేయాలని జరిగే ధర్నాన్ని, 4 లేబర్ కోడులు అమలుకు వ్యతిరేకంగా జరిగే ధర్నాన్ని, కార్మిక హక్కుల పరిరక్షణ కోసం జరిగే ధర్నాన్ని, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, జిందాబాద్ ఐఎఫ్టియు, జిందాబాద్ ఐఎఫ్టియు, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జయప్రదం చేయండి 26వ తేదీన జరిగే కలెక్టరేట్ ధర్నాన్ని. కార్మిక హక్కుల పరిరక్షణ కోసం అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసి సాధించుకున్నటువంటి 40 కార్మిక చట్టాలను మోడీ సర్కార్ రద్దు చేస్తూ 4 లేబర్ కోడులను ప్రవేశపెట్టారు. 21వ తారీఖు నుంచి అటు అమలు దిశగా దేశవ్యాప్తంగా ప్రయాణించమని చెప్పేసి మోడీ షా ప్రభుత్వం కార్మిక శాఖ కమిషనర్లకి, అదేవిధంగా వివిధ రాష్ట్రాల కార్మిక శాఖ మత్స్యులకి విషయం తెలియజేశారు. ఇది దేశంలో కార్మికుల యొక్క హక్కులను కాలరాసేటటువంటి 4 కోడుల ప్రభావం. అదే కాకుండా రైతాంగానికి సంబంధించినటువంటి ఏదైతే 3 నల్ల చట్టాల వ్యతిరేక పోరాట ఉద్యమంలో భాగంగా ఆనాడు అంగీకరించినటువంటి మోడీ షా ఈనాడు నూతన మార్కెటింగ్ వ్యవస్థను తీసుకొచ్చి రైతాంగ హక్కులను కాలరాస్తూ వారి యొక్క ప్రయాణం కొనసాగిస్తున్నారు. వాటికి వ్యతిరేకంగా రేపు 26వ తారీఖున ఏలూరు జిల్లా కలెక్టరేట్ దగ్గర ఒక ప్రదర్శన ధర్నా కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఆ యొక్క కార్యక్రమాన్ని కార్మిక వర్గం, కష్టి వర్గం, anganwadi, ASHA, mid day meals workers, అదేవిధంగా అమాలి వర్గం ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఐఎఫ్టీ అనుబంధ ఏలూరు మార్కెట్ అండ్ అమాలి వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కార్మిక వర్గానికి పిలుపునిస్తుంది.